ఏదైనా halwa ని రెడీ చేయాలంటే ఖచ్చితంగా నెయ్యి ఉండాల్సిందే. ఈరోజు మన ఛానల్లో నెయ్యి, పాలు, పంచదార కూడా లేకుండా సింపుల్గా varipindiతో halwa ని రెడీ చేసుకుందాం. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ halwa ను ప్రిపేర్ చేయడానికి మనం కొబ్బరి పాలను ఉపయోగిస్తామండి. ఒక కొబ్బరికాయని తీసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసి మరలా మిక్సీ పట్టుకోండి. ఒక గిన్నెలో స్ట్రైనర్ని పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకుని చిక్కగా పాలను తీసుకోండి. కొబ్బరి పాలు ఎంత చిక్కగా ఉంటే sweet అంత టేస్టీగా ఉంటుంది. చిక్కగా తీసుకున్న కొబ్బరి పాలను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకుని గిన్నెలో ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. బెల్లంలోని కప్పున్నర వరకు కొబ్బరి పాలను పలచగా తీసుకున్నవి వేసుకోండి. ఇక్కడ కొబ్బరి పాలు బదులు వాటర్ కూడా వేసుకోవచ్చండి. మనం చిక్కగా కొబ్బరి పాలు తీసిన తర్వాత మరలా వాటర్ వేసి తీసుకున్న కొబ్బరి పాలు. ఈ పాలల్లో బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోండి. దీనికి ఏ పాకమో అవసరం లేదు. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో హాఫ్ కప్ వరకు varipindiని వేసుకోండి. హాఫ్ కప్ varipindiకి మనం చిక్కగా తీసుకున్న కప్పు కొబ్బరి పాలను వేసుకోండి. పిండి కొబ్బరి పాలలో బాగా కలిసేలాగా ఎక్కడా ఉండలు ఉండకుండా గరిటెతో కలుపుకోండి. పిండి పాలల్లో కలిసి కొంచెం దగ్గర పడుతున్నప్పుడు మనం పక్కన పాలల్లో కరిగించుకున్న బెల్లం వాటర్ని ఇందులో వేసుకోండి. బెల్లం వాటర్ని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని గరిటెతో ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. ఈ halwa చాలా తొందరగా దగ్గర పడుతుందండి. ఫ్లేమ్ సిమ్లోనే ఉంచుకుని అలా కలుపుతూ ఉండాలి. మనకు halwa ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఇందులో పావు టీ స్పూన్ యాలక్కాయల పొడిని, కొన్ని జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఈ halwa మనకి ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు కలుపుకోండి. ప్యాన్ నుంచి సెపరేట్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెయ్యి, నూనె, పాలు వాడకుండానే ఎంతో కమ్మనైన varipindihalwa రెడీ. ఎంతో రుచిగా ఉండి నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ halwa ని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.